దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన vyooham సినిమా విడుదల ఉత్కంఠం కొనసాగుతుంది. ఇప్పటికే ఒకసారి సినిమా విడుదలై ఆగిపోయింది. తాజాగా vyooham సినిమాని ఎలాగైనా అడ్డుకోవాలని టీడీపీ యువ నాయకుడు నారా లోకేష్ ప్రయత్నాలు ఫలించడం లేదు. vyooham సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ తెలంగాణ హైకోర్టును లోకేష్ ఆశ్రయించిన సంగతి తెలిసిందే.
vyooham సినిమాను చంద్రబాబు నాయుడిని కించపరచడానికే తీశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు అనుకూలంగా సినిమా తీశారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఈ సినిమా తీవ్ర ప్రభావం చూపుతుందని కోర్టుకు విన్నవించారు. కావున సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికేట్ రద్దు చేయాలని లోకేష్ తరపు న్యాయవాది విన్నవించారు. మొత్తానికి vyooham సినిమాతో రాజకీయంగా నష్టం వాటిల్లుతుందని టీడీపీ భయపడుతోందని అర్థమవుతోంది. అయితే లోకేష్ ఈ సినిమాపై వేసిన స్టేని కోర్టు నిరాకరించింది. సినిమా విడుదలపై స్టేకి నిరాకరించడం దర్శకుడు వర్మకు ఊరటనే చెప్పాలి. ఈ నెల 28న ఏమవుతుందో చూడాలి. vyooham సినిమాను చంద్రబాబు నాయుడిని కించపరచడానికే తీశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు అనుకూలంగా సినిమా తీశారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఈ సినిమా తీవ్ర ప్రభావం చూపుతుందని కోర్టుకు విన్నవించారు. కావున సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికేట్ రద్దు చేయాలని లోకేష్ తరపు న్యాయవాది విన్నవించారు. మొత్తానికి vyooham సినిమాతో రాజకీయంగా నష్టం వాటిల్లుతుందని టీడీపీ భయపడుతోందని అర్థమవుతోంది. అయితే లోకేష్ ఈ సినిమాపై వేసిన స్టేని కోర్టు నిరాకరించింది. సినిమా విడుదలపై స్టేకి నిరాకరించడం దర్శకుడు వర్మకు ఊరటనే చెప్పాలి. ఈ నెల 28న ఏమవుతుందో చూడాలి.